మొగల్ హారంలోని సత్యాలు, నిజాలను తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయంపై మాట్లాడబోతున్నాం. మొగల్ హారం గురించి, దాని లోపల నిజంగా ఏమి జరుగుతుందో తెలుసుకోవడం మీకు కూడా ఆసక్తిగా ఉంటుందా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. హారంలో రివాజులు. మొఘలుల కాలంలో హారం అనేది చాలా రహస్యంగా ఉండేది. హారంలో ఉన్న మహిళలను బయట ఎవ్వరు చూడలేరు. ఇంతకు ముందు కూడా అక్కడ ప్రవేశించే హక్కు కేవలం రాజుకి లేదా వైద్యులకు మాత్రమే ఉండేది. అక్కడి మహిళలకు ఇతర పురుషులను చూడడం కూడా అనుమతించబడేది కాదు. హరంలో ఉన్న మహిళలు బయట ప్రపంచం గురించి పెద్దగా తెలియదు. వారి జీవితాలు పూర్తిగా హారం కాటకంలోనే ముగిసిపోయేవి. రాజు హారంలోని ఎవరితోనైనా సంబంధం కలిగించవచ్చు, కానీ ఆ మహిళలు ఇతర పురుషులను చూడడానికి కూడా అనుమతించబడరు. వైద్యుల రహస్యం. హారంలో ప్రవేశించే వైద్యులకి కూడా కొన్ని కఠినమైన నిబంధనలు ఉండేవి. వైద్యులు హారంలోకి వెళ్లే ముందు వారి శరీరాన్ని కప్పిపుచ్చుకునేలా చీరతో కప్పుతారు. వారు హారంలోకి ప్రవేశించే సమయంలో మహిళలు బిమ్మరించాలని నాటకం చేసి వైద్యుల చేతులను అంగీకరించే ప్రయత్నం చేసేవారు. కారణం, మహిళలకు ఇతర పురుషులను చూడడానికి అనుమతి లేకపోవడంతో ఈ విధంగా తమ కోరికలను తీర్చుకునే ప్రయత్నం చేసేవారు. హారంలో మహిళల జీవితం. హారం అనేది ఒక పెద్ద కోట. అక్కడ రాజులు, వారి కుటుంబ సభ్యులు మరియు వివిధ దేశాల నుండి వచ్చిన మహిళలు నివసించేవారు. హారంలో అన్ని సౌకర్యాలు ఉండేవి. పాఠశాలలు, దర్జీలు ఇలా అన్నీ ఉంటాయి. కానీ ఈ సౌకర్యాలన్నీ ఉన్నా కూడా ఆ మహిళలు బయటకు వెళ్లేందుకు అనుమతించబడేవారు కాదు. మొగల్ హారం ఒక స్వత ప్రపంచం, కానీ ఆ లోపల మహిళలు పిట్టల వలె బందీగా ఉండేవారు. రాజు వారి కదలికలను నియంత్రిస్తాడు. వారు బయటకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండేది కాదు. కోరికలను మరియు వాటిని అమలు పరచుట. హరంలో మహిళలు చాలా కాలం పాటు బంధించబడి ఉంటారు. వారిలోని కోరికలు తరచూ నెరవేర్చకపోవడం బడకపోవడంతో వారు వారి కోరికలను తీర్చుకోవడానికి పలు మార్గాలను వెతుక్కుంటారు. వైద్యులను మసాజ్ చేయించడం, నాటకాలు వేయడం వంటి మార్గాల ద్వారా వారు తమ కోరికలను తీర్చుకుంటారు. అంతిమం. మొగల్ హారం ఒక పట్టుతాళపు రహస్య కోట వంటిదని చెప్పవచ్చు. అక్కడ మహిళల జీవితాలు మొత్తం రాజు నియంత్రణలో ఉండేవి. మొగల్ కాలంలోని ఈ సత్యాలు మామూలు ప్రజలకు పెద్దగా తెలియదు. కానీ ఇప్పుడు మీరు ఈ వీడియో ద్వారా ఆ రహస్యాలపై కొంత వెలుగుని ప్రసరించారు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాలపై మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, కామెంట్ చేయండి.